అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు స్త్రీని ఆకట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో మీకు మరి ఆపదలు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మరి నల్ల ఆవాలను తీసుకొని మీరు చక్కగా ఇంట్లో చిలకరించి ఇంటి గుమ్మం ముందు మరియు మరి వచ్చే దారిలో కూడా చిలకరించి మీరు బయటకు వెళ్ళటం ద్వారా మీ కార్యాలు సఫలీకృతం అవుతారు. అన్ని దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. మరియు ఆంజనేయ స్వామి కుంకుమను ఆంజనేయ స్వామిని పూజించి కుంకుమను నుదుటిపైన వర్తించుకోండి. దైవ దర్శనం అనేది చేయటం వలన మీకు చాలా శుభాలను లభిస్తాయి. మరి దోషాలు పరిహారం అయిపోతాయి. ఎటువంటి హాని అనేది నెగిటివిటీ అనేది మీ దరిచేరదు. మరి ఈరోజు సోదర వైరం కలగకుండా చూసుకోవాలి. మనసు చంచలంగా ఉంటుంది. బంధుమిత్రులతోటి విరోధం ఏర్పడకుండా కోపాన్ని నియంత్రించుకొని మాట్లాడాలి. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవించే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక కలహాలకు అవకాశం అనేది ఉంటుంది. చెడు సహవాసానికి దూరంగా ఉండటానికి ప్రయత్నించాలి. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం కూడా ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. మరి వ్యాపార రంగంలో లాభాలు అయితే ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి రావచ్చు. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకువగా ఉండటం చాలా అవసరం. స్థానచలనం ఏర్పడే అవకాశం ఉంది. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడేవారు మరి జాగ్రత్తగా ఉండాలి. మరి ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెట్టాలి. తినే ఆహారం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు అయితే కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆటంకాలను ప్రయత్న కార్యాలకు ఉన్నటువంటి ఆటంకాలను తొలగించడానికి ఈరోజు మరి దోష నివారణ కొరకు ఇరవై ఒకటి లవంగాలు తీసుకొని ఈరోజు చక్కగా ఓం శ్రీం శ్రీ ఏ నమః అంటూ మీరు జపిస్తూ ఈ మంత్రాన్ని ఆ యొక్క ఇరవై ఒకటి లంగ లవంగాలను కూడా నిప్పుల్లో కాల్చేయాలి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఎటువంటి ఆటంకాలు అనేవి దరిచేరవు. అన్ని పనులలో కూడా మీకు ఈరోజు మంచి మరి స్థానాన్ని సా సంపాదించుకోగలుగుతారు. అయితే ఈరోజు చూసినట్లయితే కనుక మరి చెడు పనులకు దూరంగా ఉండాలి. చెడు పనులు చేసే వారికి కూడా దూరంగా ఉండాలి. అంటే నెగిటివిటీకి మీరు దూరంగా ఉండడం మంచిది. మరి పాజిటివిటీగా ఉండటం వల్ల మాత్రమే మీకు అన్నీ కూడా మంచి సఫలీకృతం అవుతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. అన్ని కార్యాల్లో కూడా విజయవంతంగా మీరు వాటిని పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు కూడా పొందగలుగుతారు. అనారోగ్య బాధలు అయితే ఉండవు. సహోద్యోగులకు సహకరించే అవకాశం మీకు లభిస్తుంది. మీ యొక్క ఆలోచనలు ప్రణాళికాబద్ధంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు అయితే ఏర్పడతాయి. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. దైవ దర్శనం లభిస్తుంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. కళల యందు ఆసక్తి పెరుగుతుంది.
నూతన వస్తు వస్త్ర ఆభరణాలు స్త్రీలు ఎక్కువగా ఖరీదు చేస్తారు. అలంకరణ మీద ఆసక్తి పెరుగుతుంది స్త్రీలకు. ముఖ్యంగా కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగానే ఉంటుంది. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించడం ప్రారంభిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగించబడతాయి. నూతన కార్యాలు ఈరోజు ప్రారంభించకుండా ఉంటేనే మంచిది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య తొంభై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే మరి లోహ. ఈరోజు మరి పరిహారంలో ఒక గా ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో ఎనిమిది నల్ల మిరియాలు మరి వేయాలి. ఆ తర్వాత మీరు ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదట మీ కళ్ళు తెరిచి ఆ నల్ల మిరియాలు వేసినటువంటి గ్లాస్లో మీ ప్రతిబింబం చూసుకోవాలి. అప్పుడు తర్వాత కాలకృత్యాలు తీసుకొని స్నానం చేసి ఆ తర్వాత కనుక ఆ నీరుని ఏదైనా మొక్కలకు వేసేసి మరి ఆ గ్లాసులో ఉన్నటువంటి ఎనిమిది నల్ల మిరియాలను ఒక ప్రమిదలో ఉంచి కర్పూరం వెలిగించి కాల్చేయాలి. అంటే నా ఈ విధంగా కాల్చటం వలన మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగించబడతాయి. మీకు ఉన్నటువంటి నెగిటివిటీ తొలగించబడి విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా ఈ యొక్క దోష నివారణ కొరకు ఈ నివారణ చేసినట్లయితే, పరిహారం చేసినట్లయితే చక్కని ఫలితాలను విద్యార్థిని విద్యార్థులు అందుకోగలుగుతారు. వారి వారిలో ఉన్నటువంటి అలసట వంటి ఉన్న ఉన్నటువంటి దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తొలగించబడతాయి. వారిలో పట్టుదల అనేది పెరిగిపోతుంది. వారు తగ్గినటువంటి శ్రమకు మంచి ఫలితం కూడా అందుకుంటారు. మరి విజయవంతులు అవుతారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక లక్కీ సంఖ్య తొంభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి లోహ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.